సరే, స్టార్ట్.
సో ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా అందరూ నా యాక్టింగ్ గురించి, నా కెరియర్ గురించి అడగకుండా నేను డ్రగ్స్ చేస్తానా, మందు తాగుతానా, సిగరెట్ తాగుతానా, నన్ను వాళ్ళు జడ్జ్ చేయొచ్చా అనే క్వశ్చన్ అడుగుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా డ్రగ్స్ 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 అంటున్నారు. యాక్టర్స్కి డ్రగ్స్కి ఏ సంబంధం లేదండి. అండ్ ఒకళ్ళిద్దరు పేర్లు బయటకు వచ్చాయి కదా అని చెప్పేసి you cannot మొత్తం అందరినీ జనరలైజ్ చేయలేము. ఒక అబ్బాయి మర్డర్ చేశాడు కదా అని మగాళ్ళందరూ మర్డర్స్ అనలేం కదా. అలాగే ఒక యాక్టర్, ఇద్దరు యాక్టర్ల పేర్లు వచ్చాయి కాబట్టి you cannot ask these questions. ఇవి చాలా ఒఫెన్సివ్. మా అలవాట్ల గురించి, మా ఫిట్నెస్ గురించి, రొటీన్ గురించి అడిగే మీరు ఇప్పుడు మేము బయటికి వెళ్ళిన తర్వాత డ్రగ్స్ చేస్తామా అనే లేదా questions is very wrong. I నేను ఖండిస్తున్నాను ఈ విషయాన్ని.
అంటే ఇప్పుడు ఉన్న యూత్ ఎక్కువ దానికి అట్రాక్ట్ అవుతున్నారు కదా, ఇండస్ట్రీలో ఎక్కువ ఉంది కదా దాని గురించి.
యూత్ ఇండస్ట్రీలో లేదండి. జనరల్గా జనరేషన్ మారుతుంది, ఇంటర్నెట్ పెరిగింది, ఎక్స్పోజర్ పెరిగింది, జనాలకి ఏది ఏంటనేది తెలుస్తుంది. ప్రతి విషయం న్యూస్ అయిపోతుంది. ఒక మాట నేను అటు ఇటు మాట్లాడితే రీల్ అయిపోతుంది. సో I think ఇదంతా యాక్చువల్లీ డ్రగ్స్ వల్ల లేకపోతే ఎక్స్పోజర్ వల్ల కాదు, మీడియా వల్లే. చిన్న తెలియని పిల్లలకి కూడా మీరు డ్రగ్స్ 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 అని రోజు టీవీలో కనిపిస్తుంటే ఆబ్వియస్లీ అదేంటో తెలుసుకోవాలనే కుతూహలం కలుగుతుంది. So I feel like media also plays equal important role in helping the youth stay away from drugs. Drugs ఏదైనా న్యూస్ అయితే లేకపోతే కేసు అయితే obviously there is police to handle that కదా. మీరు ప్రమోట్ చేసేటప్పుడు దాన్ని ఒక I feel like ఇది social responsibility for media also, for actors also to not promote these things. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి, నాకు ఆల్మోస్ట్ నేను డిగ్రీ వచ్చేదాకా నాకు డ్రగ్స్ ఏంటో తెలియదు, పేరు వినలేదు. నేను హుక్కా చూసి కూడా డ్రగ్ అనుకునేదాన్ని. నాకు ఎక్స్పోజర్ లేదు కాబట్టి ఇప్పటికీ భయం ఉంది. అదే డ్రగ్స్ డ్రగ్స్ అందరు చేస్తున్నారు, యాక్టర్స్ చేస్తున్నారు అని మీరు ప్రమోట్ చేస్తే people will think it is cool. చిన్న పిల్లలు అది ఇదేదో బాగుంది, అందరు యాక్టర్స్ చేస్తున్నారని వాళ్ళు కూడా చేయడానికి ట్రై చేస్తారు. So I want these things to be kept very privately so that it is very good for the next generation. Thank you.
Thank you.